ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ఎనిమిదో వార్షికోత్సవ పూర్తి చేసుకున్న సందర్భంగా కార్యక్రమల అజెండాను ప్రకటన చేసిన ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎనిమిది సంవత్సరాల నుండి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డిలోని ప్రజా సమస్యలపై చేస్తున్న కార్యక్రమలను ఆదరిస్తూ ఫోరంకు సహకరిస్తున్న అందరికి ధన్యవాదములు తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమలు సంగారెడ్డి అభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకు మిగిలిన సమస్యలపై కార్యక్రమలు చేపట్టానున్నట్లు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి శ్రీకాంత్ పాండురంగం తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ప్రజా సమస్యల మీద మరి స్పందించడానికి మాకు ఆశీర్వాదించాలని కోరుతూ, రానున్న రోజుల్లో కూడా మరిన్ని ప్రజా సమస్యలు, మౌలిక సదుపాయాల, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మంచి కాలుష్యం మీద కానీ పోరాటం చేయడానికి మేము ఈరోజు ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రణాళికబద్ధంగా ప్రజా సమస్యల మీద మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి మాతో కలిసి వచ్చే ప్రజా సంఘాలు కానీ మిగతా సంఘాలతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి గతంలో అనేక సమస్యల మీద పరిష్కారాలు కోరుతూ అధికారులను, ప్రజాప్రతినిధులను కలవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ప్రజా సమస్యల మీద మరి అధికారులను, అదేవిధంగా ప్రజాప్రతినిధులను కలిసి ప్రజా సమస్యల పెండింగ్ పరిష్కారాలు కానీ, తాత్కాలిక పరిష్కారాలు కానీ, దీర్ఘకాలిక సమస్యల పరిష్కారాల మీద తప్పకుండా మా యొక్క స్పందన తెలియజేస్తూ వాటి పరిష్కారానికి తప్పకుండా మా వంతు కృషి చేస్తారని మరి సంగారెడ్డి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డితో నడిచిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఇదే ఆదరాభిమానాలు మా మీద చూపించి సంగారెడ్డిని ఒక బెటర్ సంగారెడ్డిగా తీర్చిదిద్దడానికి మంచి అవకాశాలు ఇవ్వాలని, రానున్న రోజుల్లో కూడా మరి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు మా వంతు సహకారం అందిస్తాం. నీతి నిజాయితీతో ప్రజాసేవలు, నిస్వార్థంతో ప్రజా సేవలు చేయాలనుకునే వారికి మా వంతు తప్పకుండా ప్రచారం కల్పిస్తూ మేము ఈరోజు మా సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మాకు ఏ విధమైన సమస్యలైనా మా యొక్క ఫోరానికి మరి ఫిర్యాదు చేసినట్టయితే, మా యొక్క మమ్మల్ని సంప్రదించినట్టయితే తప్పకుండా మా వంతుగా అధికారుల దృష్టికి కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ ప్రజా సమస్యలను తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, యూట్యూబ్ ఛానళ్లకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ మాకు ఈరోజు ఎనిమిది సంవత్సరాలుగా మాకు ఇంత మాకు ఆదరణ కల్పిస్తూ మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్.